తలలు వంచండి. మనం ఈ ఉదయకాల సమయంలో ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, దయగల మహారాజా, గొప్ప దేవుడా, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త తండ్రి, నాయన ఈ ఉదయకాల సమయంలో తండ్రి, రాత్రికాల సమయం అంతా ఎంతగానో మీ దయారెక్కల చాటును భద్రపరిచి ఉదయకాల సమయంలో మీ సన్నిధిలో మోకరిల్లి ప్రార్థన చేయుటకు మీరు ఇచ్చినటువంటి ఈ సమయాన్ని, మీరు ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని బట్టి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం పరమ తండ్రి. ఆయన నామం పరిశుద్ధమైనది, పూజింపదగినది, మీకే స్తుతి. నీ మహత్యము గల దేవుడవు, నీ శౌర్యమును బట్టి నీ నామము ఘనమైనదాయను, మీకే మహిమ. మహిమతో నిండిన మీ నామమునకు మీకే స్తోత్రం. తన ఘనమైన నామమునకు మీకే మహిమ. ప్రతి నామమునకు పైనామం ఆయనను అనుగ్రహించిన మీకే స్తుతి. సకల ఆచరవచన స్తోత్రములకు మించిన మీ ఘనమైన నామమును స్తుతింపబడుగాక, మీకే స్తోత్రం. నీవు సమీపముగా ఉన్నందుకు మీకేం స్తుతి. అబద్ధం ఆడజాలనటువంటి మా దేవ నీకే మహిమ. అతి సుందరుడమైనటువంటి మా తండ్రి మీకే ఘనత. నీతిమంతుడైన మా దేవ మీకే స్తోత్రం. పరలోకముందున్న మా తండ్రి మీకే మహిమ. నిర్మలమైన వాక్కుగల మా దేవ మీకే ఘనత. మా కోట, మా ఆశ్రయ దుర్గమ మీకే స్తుతి. మా ఆశ్రయ స్థానమైనటువంటి మా దేవ మీకే స్తోత్రం. ఆత్మ వలన ప్రతి సమయమందును ప్రతి విధమైన విజ్ఞాపన, ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను ఆలకించుచున్న మా దేవ నీకే స్తోత్రం. స్వస్థత నిచ్చు మా దేవ నీకే మహిమ. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే అని సెలవిచ్చినటువంటి మా ప్రభా మీకే ఘనత. సమస్త ప్రజలకు అద్వితీయుడైన మా దేవ మీకే స్తోత్రం. ఆత్మ స్వరూపినటువంటి మా దేవ నీకే మహిమ. ప్రభులకు ప్రభు అయినటువంటి మా దేవ మీకే స్తోత్రం. రాజులకు రాజు అయినటువంటి మా ప్రభా మీకే స్తోత్రం. నిజమైన వెలుగుగా ఉన్నందుకు మీకే స్తుతి. ప్రతి మనుష్యుని వెలిగించుచున్నందుకు మీకే స్తోత్రం. అన్యజనులకు వెలిగి ఉన్నటువంటి మా దేవ నీకే స్తోత్రం. నమ్మకమైన సాక్షి మీకే స్తుతి. వధింపబడినట్లున్న గొర్రెపిల్ల మీకే స్తోత్రం. దేవుని గొర్రెపిల్ల నీకే మహిమ. పరిశుద్ధుడా, ప్రేమగలటి మా తండ్రి, మా అపరాధముల చేతను మా పాపముల చేతను మేము చచ్చిన వారమై పడి ఉండగా తండ్రి, మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి ద్వారా మీతో సమాధానపరుచుకున్నారు నాయన. అందరూ బట్టి మీకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను తండ్రి. ఇదిగో నాయన, మేము మా తల్లి గర్భాన పడినది మొదలుకొని ఇప్పటి వరకు మాట వలన, నాలుక వలన, క్రియల వలన, చేతుల వలన, ఆలోచనల వల్ల అనేక విషయాల్లో పాపం చేస్తున్నాం తండ్రి. ఇదిగో నాయన మా అతిక్రమం నుండి నాయన మమ్మల్ని విడిపించము నాయన. నీచులకు మమ్మల్ని నిందాస్పదము చేయకుము తండ్రి నాయన. ఇదిగో నాయన కీర్తన గ్రంథం 103:10 10-11 మీరు సెలవిచ్చినట్లు మన పాపముల బట్టి మనకు ఆయన ప్రతీకారము చేయలేదు, మన దోషములను బట్టి మనకు ప్రతిఫలం ఇయ్యలేదని నాయన నీవు సెలవిచ్చున్నావు కదా తండ్రి. నాయన, భూమి కంటే ఆకాశం ఎంత ఉన్నతముగా ఉన్నదో ఆయన యందు భయభక్తులు గలవారి ఎడల ఆయన కృప అంత అధికంగా ఉన్నదని లేఖనంలో సెలవిచ్చిన రీతిగా తండ్రి మా పాపములన్నీ మన్నించండి నాయన. నాయనా ఇగో తండ్రి, మా పాపములకు విముఖుడు కమ్మని అడుగుచున్నామయ్యా. అయ్యా, మీ వీపు వెనక తట్టుకు మా పాపములన్నింటినీ విసిరివేయమని అడుగుచున్నామయ్యా.
గొప్ప దేవా నీకే స్తోత్రం తండ్రి. పరిశుద్ధుడా మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. దేవా ఇదిగో తండ్రి నాయన, ఈ ఉదయకాల సమయంలో తండ్రి అల్పులము అభాగ్యులము పాపులమైనటువంటి మమ్మల్ని మన్నించి తండ్రి ఇదిగోనైనా మీ కృప చొప్పున నడిపించమని తండ్రి, ఈ పరలోక ప్రయాణములో తండ్రి నాయన, ఈ పరలోక ప్రయాణములలో తండ్రి ఆనాడు నీ బిడ్డలని ఎలాగైతే పాలుతేర్లు ప్రవహించే దేశం నుంచి నాయన ఇగో తండ్రి నాయన ఐగుప్తు దేశం నుండి పాలుతేర్లు ప్రవహించే దేశమునకు నీవు నడిపించావో నాయన, నీ గద్ద రెక్కల మీద కొనుపోబడిన లేఖనంలో ఎలా సెలవిచ్చావో నాయన, నిజమే తండ్రి. అట్టి రీతిగా తండ్రి నాయన ఈ పరలోక కనాను ప్రయాణములకు మమ్మల్ని నడిపించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నామయ్యా. అయ్యా అయ్యా బీదలను, చిన్నపిల్లలను, వృద్ధులను, అనాథలను, కూడుగూడు లేక బాధపడుతున్నటువంటి ప్రతి బిడ్డని కూడా తండ్రి ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేసుకుని మీ దయారెక్కల చాటున భద్రపరచమని అడుగుచున్నామయ్యా. అయ్యా సార్వత్రిక సంఘము కొరకు తండ్రి మీ సన్నిధిలో వేడుకుంటున్నాయా. సంఘంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబాలను తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకున్నాయా. అయ్యా సంఘంలో ఉన్న ప్రతి కుటుంబం ఉదయ సాయంకాలంలో మీ సన్నిధిలో ప్రార్థన చేయనట్లు తండ్రి అట్టి కృపను అట్టి ధన్యతను దయచేయండి ఆయన. ఇదిగో తండ్రి అనేకులు సంఘముగా కూడుకునుట మానకండి లేఖనము సెలవిచ్చున్నది కదా తండ్రి. ఇగోనైనా ఇప్పటికైనా సంఘాన్ని విడిచిపెట్టి నాయనా ఇంకోనైనా సంఘానికి రాలేనటువంటి ఎందరో బిడ్డలు ఉన్నారు. అటువంటి బిడ్డలందరినీ మరలా తోడుకుని రమ్మని అడుగుచున్నామయ్యా. అయ్యా జ్ఞాన హృదయం దయచేయమని అడుగుచున్నామయ్యా. అయ్యా కుటుంబాలు కట్టుకోవడానికి కావలసినటువంటి బుద్ధిని జ్ఞానాన్ని నాయన ఇగోనైనా స్త్రీలకు అందరికీ అనుగ్రహించమని అడుగుచున్నామయ్యా. అయ్యా మరి ముఖ్యముగా తండ్రి కుటుంబంలో తండ్రి ఏ విధమైన గలిబిలి లేకుండా దుష్టుడు నాయన కుటుంబాలను నాయన అనేక కుటుంబాలను విడదీయడానికి సిద్ధముగా ఉన్నాడయ్యా. అయ్యా అయ్యా భార్య భర్తలు విడిపోతున్నట్టు విడిపోవడానికి సిద్ధంగా ఉన్న కుటుంబాలన్నింటిలోని కూడా నాయన మీరు శాంతిని, సమాధానను, రక్షణను దయచేయమని అడుగుచున్నామయ్యా. అయ్యా అయ్యా భార్య భర్తల బంధము కొరకు తండ్రి మీ సన్నిధిలో మరొక మారు అర్థిస్తున్నాం తండ్రి. ఇక నాయన కుటుంబాలన్నీ నాయన తండ్రి మీ సన్నిధిలో నాయన మేమందరము నాయన ప్రార్థన చేసి తండ్రి నాయన పరలోకానికి మా కుటుంబాలతో పాటు మేమందరము వచ్చులాగున అట్టి ధన్యత అట్టి కృప మాకు అందరికీ దయచేయమని అడుగుచున్నామయ్యా. అయ్యా ప్రార్థనా శక్తిని దయచేయమని అడుగుచున్నాం, ప్రార్థనా దుప్పటి దయచేయమని అడుగుచున్నాం తండ్రి. మేము ప్రార్థన చేయుచుండా అడ్డగించే ప్రతి అంధకార దురాత్మ శక్తులను తండ్రి నాయన ముందుగా బంధిస్తున్నామయ్యా. అయ్యా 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 కేవలం మీ ప్రేమ మీ కృపను బట్టి అట్టి ధన్యత మాకు అనుగ్రహించావయ్యా. అందును బట్టి మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఇదిగో నాయన తండ్రి పరిశుద్ధుడా ప్రేమ కలిగిన మా తండ్రి నాయన నిత్య జీవం కొరకు తండ్రి నాయన పరలోకాన్ని స్వతంత్రించుకోవడానికి కావలసిన బుద్ధిగల కన్యకల వల్లే మేమందరము మీ సన్నిధిలో నాయన మోకరిల్లి ప్రార్థన చేసినట్లు నాయన అట్టి ధన్యత దయచేయండి. సంఘంలో ప్రతి ఒక్క బిడ్డకి నాయన శాంతిని, సమాధానను, రక్షణ దయచేయమని అడుగుచున్నామయ్యా. అయ్యా అయ్యా పరిశుద్ధుడా ప్రేమామయుడా దయామయుడా నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. అయ్యా తండ్రి నాయన సార్వత్రిక సంఘంలో నాయన ప్రతి బిడ్డకి ఓర్పును, సహనమును, వివేకమును, జ్ఞానమును, బుద్ధిని అనుగ్రహించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం నాయన. ఇంకా నాయన శోధనలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి నాయన శోధన జయించడానికి కావాల్సిన శక్తిని దయచేయండి నాయన. శోధన తప్పించుకోవడానికి కావాల్సిన మార్గాన్ని దయచేయండి తండ్రి. ఇక నాయన సులువుగా చిక్కులు పెట్టి పాపమైనటువంటి ఏడు నాయన ఏడు పాపాల నుంచి విడిపించమని అడుగుతున్నాం తండ్రి. విమోచన కర్తవు నీవే నాయన. ఇక నాయన తండ్రి నాయన గర్వమే కానీ, కోపమే కానీ, ధనాశ కానీ, అసూయ కానీ, వ్యభిచారమే కానీ, భోజన ప్రియత్వమే కానీ, సోమర్తనమే కానీ మాలో ఉండకుండానట్లు ఆయన సహాయం చేయండి నాయన. నేత్రాశలో ఉన్న ప్రతి బిడ్డని విడిపించండి అయ్యా. అయ్యా గర్భంలో నుంచి ఎంతోమంది పడిపోయి ఉన్నారు నాయన, అటువంటి వారిని కూడా విడిపించండి అయ్యా. అయ్యా ఈ లోకాశలో నుంచి విడిపించండి అయ్యా. అయ్యా అనారోగ్యంలోంచి విడిపించండి అయ్యా. అయ్యా అప్పుల బాధల్లోంచి విడిపించండి అయ్యా. అయ్యా శోధనలోంచి విడిపించండి అయ్యా. అయ్యా అంధకార సంబంధమైన అధికారంలో ఉన్నటువంటి అనేక మంది బిడ్డలందరినీ విడిపించమని అడుగుతున్నాం తండ్రి. విడుదల దయచేసే నీవే, విడుదల దయచేసే దేవుడు అన్నీ మీ సన్నిధిలో ఆపత్కాలమందు మొర్రపెట్టుము, నేను మిమ్మల్ని విడిపించేదను, నీవు నన్ను మహింపరచెదవు అని సెలవిచ్చి ఉన్నావు కదా అయ్యా. మీ కేవలం మీ మాట చొప్పునే తండ్రి, కేవలం మీ ప్రేమ చొప్పునే మమ్మల్ని ఒక్క మారు జ్ఞాపకం చేసుకోమని అడుగుతున్నాం తండ్రి. నాయన ప్రతి విధమైన కీడు నుండి మమ్మల్ని తప్పించమని అడుగుతున్నాం నాయన. తగ్గింపు జీవితాన్ని కలిగి ఉండినట్లు మాకు సహాయం చేయమని అడుగుతున్నాం తండ్రి. నాయన మాకు విజయాన్ని దయచేయమని అడుగుతున్నాం నాయన. నాయన శ్రమల నుంచి విడుదల దయచేయమని అడుగుతున్నాం నాయన. ఆపదల నుంచి విడుదల దయచేయమని అడుగుతున్నాం తండ్రి. అయ్యా ఉదయకాల సమయంలో, ఈ ఉదయకాల సమయంలో ప్రయాణంలో ఉన్నటువంటి బిడ్డలందరికీ కూడా తండ్రి నాయన, ఇక నాయన ప్రయాణంలో ఉన్నటువంటి ప్రతి బిడ్డకి కూడా తండ్రి నాయన, ఇదిగో తండ్రి నాయన మీ కాపుదల దయచేయండి నాయన. ఇగో నాయన వారి సాయంకాలము వారి గృహాలకి క్షేమకరంగా వచ్చినట్లు నాయన, పనిపాట్లో ఉన్న బిడ్డల్ని, డ్యూటీలకు వెళుతున్నటువంటి బిడ్డల్ని తండ్రి, బిడ్డలందరినీ కూడా యవనస్తులను నాయన, స్కూల్కి కాలేజీకి వెళుతున్నటువంటి ప్రతి విద్యార్థులను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. పనిపాట్లు ఉన్న ప్రతి బిడ్డని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకున్నారు. పనిపాట్లు ఉంచుకుని సాయంకాలం వారి గృహాలకు వచ్చినట్లు అట్టి కృప, అట్టి ధన్యత, క్షేమకరమైన స్థితి అనుగ్రహించమని అడుగుతున్నామయ్యా. అయ్యా సేవకులను, సేవకుల కుటుంబాలను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. సేవ పరిచర్య చేస్తున్నటువంటి ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డని మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మీరు రెక్కల చాటున భద్రపరచండి అయ్యా. అయ్యా మేమందరము పరలోకాన్ని స్వతంత్రించుకోవడానికి కావలసినటువంటి కృపా కాపుదలు దయచేయమని అడుగుతున్నామయ్యా. అయ్యా అయ్యా ఇక సువార్త ప్రకటన చేయించుండగా సువార్తకు లోబడలేనటువంటి ఎందరో బిడ్డలు ఉన్నారు నాయన. అటువంటి బిడ్డలందరికీ కూడా తండ్రి నాయన, ప్రతి బిడ్డకి నాయన తండ్రి నాయన, ఇదిగో తండ్రి సువార్త నాయన ప్రకాశం వెలుగొందునట్లు తండ్రి వారి మనోనేత్రాలు వెలిగించండి అయ్యా. అయ్యా మరి ముఖ్యముగా తండ్రి ఇదిగో తండ్రి నాయన సువార్తకు నాయన మీ మీద తిరుగుబాటు చేయించిన ప్రతి బిడ్డకి కూడా తండ్రి నాయన ఇదిగో తండ్రి వారిని మన్నించండి అయ్యా. అయ్యా వారు ఏం చేస్తున్నారు, వారు ఎరుగు చేసిన పాపాలన్నీ మన్నించండి. మా దేశంలో ఉన్న ప్రతి బిడ్డని నాయన, మా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి ప్రతి బిడ్డని నాయన మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని ఆయన, ఇగో తండ్రి అధికారులను మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని ఆయన, డాక్టర్, పోలీసు పోలీసు శాఖలో పనిచేస్తున్నటువంటి వారిని కానీ, నాయన గవర్నమెంట్ ఉద్యోగస్తులు కానీ, ప్రైవేట్ ఉద్యోగస్తులని ప్రతి ఒక్కరిని కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వారి అందరికీ కూడా తండ్రి మీ దయారకల చాటును భద్రపరిచి మీ కృపా కాపుదలు దయచేయండి అయినా. సినీ పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి వారిని కానీ, రైతులని కానీ, కూలీలని కానీ, నాయన జైల్లో ఉన్నటువంటి ఖైదీలని కానీ, వ్యసనాలకు లోబడిపోతున్నటువంటి బిడ్డలని కానీ, ప్రతి ఒక్కరిని కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకొని మీ దయారెక్కల చాటును భద్రపరచమని, మీ కృపా కాపుదలు దయచేయమని, మీరే మీ సన్నిధిలో మమ్మల్ని అందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని మీ కృపా కాపుదలు దయచేయమని అడుగుచున్నామయ్యా. అయ్యా, మరి ముఖ్యంగా అనారోగ్యంతో బాధపడుతున్నటువంటి ప్రతి బిడ్డని, యాక్సిడెంట్ అయ్యి హాస్పిటల్లో ఉన్నటువంటి ప్రతి బిడ్డని కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఇగో జైల్లో ఉన్నటువంటి ప్రతి ఖైదీలకి తండ్రి వారికి మారు మనసును దయచేయండి అయ్యా. అయ్యా, వారి ప్రవర్తనను మార్పు పొందినట్లు అయినా మీ సన్నిధి తోడించండి అయ్యా. అయ్యా, మరి ముఖ్యంగా నేత్రాశలను, శరీరాశలను, ఎందరో పాపపు లోయలను పడి ఉన్న బిడ్డలందరినీ కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని రక్షణ మారు మనసుని వారికి దయచేయమని అడుగుచున్నామయ్యా. అయ్యా, మేమందరము తండ్రి నాయన ఆత్మ ఫలాలు నాయన ప్రేమ, సంతోషము నాయన, విశ్వాసము, ఆశా నిగ్రహము, మంచితనము, దీర్ఘశాంతము, సాత్వికము అనేటువంటి ఆత్మ ఫలాలు మేము పండే విధముగా మాకు మీ సన్నిధి తోడించమని అడుగుచున్నాం తండ్రి. మరి ముఖ్యంగా ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలనే కానీ, ఇంటర్వ్యూకి వెళ్తున్నటువంటి బిడ్డలనే కానీ మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అయ్యా, వారికి ఉద్యోగాలు వచ్చినట్లు వారిని ఆశీర్వదించమని అడుగుతున్నాం తండ్రి. ఇక పెళ్ళిళ్ళ కొరకు ఎదురు చూస్తున్నటువంటి యవ్వన బిడ్డలందరినీ మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోమని తండ్రి. ఇక వాక్యం ఎరిగినటువంటి బిడ్డలను వారికి జతపరిచి తండ్రి మీ సన్నిధిలో నాయన వివాహము ఘనమైనది గాను పానుపు నిష్కల్మషముగాను ఉండినట్లు మీ సన్నిధి మీ కృపా కాపుదల దయచేయమని వేడుకుంటున్నామయ్యా. అయ్యా, మేమందరము పూర్ణ హృదయంతోనూ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ శక్తితోనూ తండ్రి మిమ్మల్ని ఆరాధించుటకు, మిమ్మల్ని ఘనపరచుటకు, మిమ్మల్ని స్తుతించుటకు నేను అట్టి కృప మాకు దయచేయండి ఆయన. హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుని చూచేదరని సెలవిస్తున్నావు కదా తండ్రి. నాయన మేము హృదయ శుద్ధి గలవారమే ఉండునట్లు నాయన, ఇదిగో తండ్రి మా నాలుకతో ఏ విధమైన పాపం చేయకున్నట్లు నాయన, మా కన్ను అటు ఇటు చూడకుండా సూటిగా చూసినట్లు తండ్రి మా శరీరాన్ని అంతటినీ నాయన లోపరుచుకొని తండ్రి మిమ్మల్ని స్తుతించినట్లు, మిమ్మల్ని ఘనపరిచినట్లు, మిమ్మల్ని మహింపరిచినట్లు నాయన మా హృదయం నిండా వాక్యము నింపుకొని వాక్య ప్రకారం ప్రవర్తించినట్లు ధన్యత అట్టి కృపా భాగ్యం మాకు అందరికీ దయచేయమని తండ్రి ప్రార్థన విడుచున్నటువంటి ప్రతి బిడ్డని నాయన, ప్రార్థనతో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డని నాయన, our God ఛానల్లో ఉన్నటువంటి ప్రతి సబ్స్క్రైబ్ని వారి కుటుంబాలను తండ్రి మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుని మీ దయరెక్కల చాటున భద్రపరచమని, మీ కృపా కాపుదల దయచేయమని వేడుకుంటూ ఈ సమస్త ప్రార్థన మీ ప్రియకుమారుడు మా ప్రభు లోక రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరటి ప్రార్థన సమర్పించి అవి పొంది ఉన్నామని నమ్ముచున్నాం పరమ తండ్రి. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆమేన్. దేవునికి స్తోత్రం. ఆమేన్. దేవునికి స్తోత్రం.